Hi friends, dry fruits అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేవి కిస్మిస్లు. అదేనండి ఎండు ద్రాక్ష. ఈ కిస్మిస్లను ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలా అన్న విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మనం కిస్మిస్లు తయారు చేసుకోవడానికి ముందుగా ద్రాక్షను కొనవలసి ఉంటుంది. వేసవిలో లభించే ద్రాక్ష పండ్లు గింజలు లేనివి, అంటే క్యాప్సుల్ వంటి రకాలు కొనేటప్పుడు మనం చూడవలసిన అంశములు: ద్రాక్ష పండ్లు కాస్త పెద్ద పరిమాణంలో ఉన్నవి, మంచిగా ఎల్లో లేదా బ్రౌన్ కలర్లో ఉన్నవి తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇవి రుచికి చాలా బాగుంటాయి కనుక. ఇలా సేకరించిన ద్రాక్షలను ఒక్కొక్కటిగా వేరు చేసుకోవాలి. వీటిని బౌల్లో వేసి నీటిలో బాగా శుభ్రపరచుకోవాలి. మరొక బౌల్ తీసుకొని దానిలో నీటిని వేడి చేసుకొని ఆ మరిగే నీటిలో శుభ్రపరిచిన ద్రాక్షలను వేసి మూడు నుండి ఐదు నిమిషాల వరకు మరిగించి తదుపరి వేడి నీటి నుండి ద్రాక్షలను వేరు చేసుకోవాలి. ఇప్పుడు చూసారా ద్రాక్ష పళ్ళు ఎలా ఉన్నాయో? పరిమాణంలో కాస్త ఉబ్బి పెద్దవిగా కనిపిస్తున్నాయి కదా. ఇవి చల్లారిన తర్వాత ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టిన ద్రాక్షలపైన పల్చటి క్లాత్ కప్పుకోవడం చాలా మంచిది. ఎందుకంటే డస్ట్ పడకుండా ద్రాక్ష పళ్ళు చాలా శుభ్రంగా, అంటే మనకు తయారయ్యే కిస్మిస్లు చాలా శుభ్రంగా ఉంటాయి. ఇలా ఎండలో కనీసం రెండు లేదా మూడు రోజుల వరకు ఎండబెట్టిన మీకు మంచి కిస్మిస్లు, అదేనండి ఎండు ద్రాక్షలు లభిస్తాయి. ఇప్పుడు మనం ఎండు ద్రాక్ష యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఎండు ద్రాక్షలో ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఎండు ద్రాక్షలో కాల్షియం ఉండటం వలన ఎముకల పటుత్వానికి బాగా ఉపయోగపడతాయి. ఐరన్ శాతం అధికంగా ఉండటం వలన రక్తహీనత సమస్య తగ్గుతుంది. ఈ కిస్మిస్లలో చక్కెర స్థాయిలు అధికంగా ఉండటం వలన శరీరానికి త్వరితగతిన శక్తిని లభిస్తుంది.
రెగ్యులర్గా కిస్మిస్లు తినటం వలన నోటి దుర్వాసన సమస్య రాకుండా ఉంటుంది. అలాగే చిగుళ్ళ వ్యాధులు కూడా తగ్గుతాయి. కాలేయ పనితీరు మెరుగుపరుచుతుంది. తరచూ ఎండు ద్రాక్ష తింటే రక్తపోటు, బీపీ అదుపులో ఉంటుంది. ఎన్నో లాభాలున్న ఎండు ద్రాక్ష అదేనండి కిస్మిస్ను అప్పుడప్పుడు తినడం మరవకండి.